నమస్తే. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా నాగారం మున్సిపల్ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి మరోసారి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సోనియా గాంధీ బీజేపీ ప్రభుత్వం సహకరించకపోయినా నూజివీడు ఓటుతో తెలంగాణ బిల్లును పాస్ చేయించారని, ఆ రోజు కేసీఆర్ సభలో లేడని అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పు రామరెడ్డి, ర్యాల అశోకు, పంగ హరిబాబు, మాధవరెడ్డి, వెంకటరెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఈరోజు సోనియా గాంధీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా నాలుగు దఫాలుగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది. కానీ ఇవాళ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసేసింది. అదేవిధంగా మహిళలకు ఉచిత కరెంట్, మహిళలకు బస్ సౌకర్యం కలిగించింది. చాలా సమస్యలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమాలతో రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తున్నది. కాబట్టి మేమందరం కాంగ్రెస్.
ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలానే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు కూడా స్వాగతం. ఈ రోజు నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. సోనియా గాంధీ బర్త్డే అంటేనే మనకు తెలంగాణ ప్రకటించిన రోజు. ఈ రోజు తన బర్త్డే గిఫ్ట్ గా మనకు ఆ రోజు సోనియా గాంధీ ప్రకటించినందుకు, ఆ రోజు మనకు పార్లమెంట్ లో బిల్లు పాస్ పాస్ చేసేటప్పుడు కూడా బీజేపీ హ్యాండ్ ఇస్తే మూజువాని ఓటుతోని ఆ రోజు సోనియా గాంధీ గారు చాలా తెలంగాణ పన్నెండు వందల మంది అమరులు అయ్యారు, పన్నెండు వందల మంది పిల్లలు చనిపోయినారు, ఇంకొకరిని కూడా చనిపోనియొద్దని చెప్పి తెలంగాణ తల్లి సోనియా గాంధీ ఆ రోజు మనకు మూజువాని ఓటుతోని మనకు బిల్ పాస్ చేయించడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మన తెలంగాణ సాకారమైందని అందరం హ్యాపీగా ఉన్నప్పుడు మన మోడీ ఏమంటాడంటే తెలంగాణ వచ్చిన తరీకానే తప్పని హేళన చేసిండు, ఒక తెలంగాణ రాష్ట్ర అవతరణే హేళన చేసిండు. నేను ఒకటే చెప్తా ఉన్నా, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. పార్లమెంట్ లో లేడు కేసీఆర్ ఆ రోజు మనకు తెలంగాణ ప్రకటించిన రోజు పార్లమెంట్ లో లేడు బీఆర్ఎస్, ఆయన వచ్చి సపోర్ట్ చేయాలి కదా, ఆ రోజు లేకుండే. సోనియా గాంధీ ఇనిషియేషన్ తీసుకొని మనకు తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ నాలుగున్నర కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన తల్లి సోనియమ్మ. అలాంటి సోనియమ్మ బర్త్డే రోజు నేను మా పార్టీ కార్యకర్తలకు అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి అందరూ మీరు సోనియా గాంధీ బర్త్డే స్టేటస్ తెలంగాణ సాకారం చేసిన సోనియా గాంధీ గారు అని స్టేటస్ పెట్టి మన ఢిల్లీ వరకు చేరేటట్టు మన తెలంగాణ ప్రజలంతా సోనియా గాంధీ బర్త్డే విషెస్ చెప్పాలని మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను.
Thank you.